నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్తే అండి.
నమస్కారం.
మామూలుగా కులదైవం అని చెప్పి, ఇంటి దైవం అని చెప్పి అంటూ ఉంటారు. అంటే ముందు నుంచి ఉందో ఏమో కానీ ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఈ సోషల్ మీడియా ప్రభావం వల్ల ప్రతి ఒక్కటి బయటకు వస్తుందని చెప్పాలి. అయితే ఇంతకు ముందు మా చిన్నతనం నుంచి అయితే ఇంటి దైవము, కులదైవం అని అయితే మేము ఎక్కడా వినలేదు. మరి వాళ్ళు చెప్పినా మేము మర్చిపోయామో ఎట్లానో తెలియదు. కానీ ప్రతి ఒక్కరికి ఒక డౌట్ ఉంటదేమో అనే ఒక చిన్న ఆలోచనతో నేను ఈ క్వశ్చన్ అడుగుతున్నా అనమాట. ఎలా తెలుస్తుంది అసలు ఇంటి దైవము అని అంటే? మన ఇంట్లో మన తల్లిదండ్రులు ఏదైతే దైవాన్ని ఆరాధించారో ఆ దైవమే ఇంటి దైవంగా భావించాలా? లేదు అనంటే వ్యవసాయ పొలాల్లో ఒక అమ్మవారు ఉండటము, అది వాళ్ళ ఇంటికి మాత్రమే పరిమితమై ఉండటము అలా ఉంటుండేది. విలేజ్లో ఎక్కువ చూస్తాం. ఆవిడ్ని ఇంటి దైవంగా తీసుకోవాలా? అసలు ఎవరు ఇంటి దైవము? మళ్ళీ ఇప్పుడు అక్కడి నుంచి మనం అత్తవారింటికి వచ్చిన తర్వాత వాళ్ళు ఇదే దేవుణ్ణి ఆరాధించాలని లేదు, వాళ్ళ ఇష్ట దైవాన్ని వాళ్ళు ఆరాధిస్తారు. అసలు ఎలా తెలుస్తుంది ఈ కుల దైవము, ఇంటి దైవము ఎవరు అని? వాళ్ళని పూజించకపోతే చాలా అంటే ఇబ్బందుల పాలవుతాము, మనం ఎంతమంది దేవుళ్ళని పూజించినా అని చెప్తూ ఉంటారు. మరి ఈ దేవుళ్ళు ఎవరోనే క్లారిటీ లేనప్పుడు వాళ్ళని ఎలా పూజిస్తాము? ఈ ఇబ్బందుల నుంచి ఎలా బయటపడతాము?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశౌనే పుండ్రేక్షు భాషాంకుశ పుష్పబాణహస్తే నమస్తే నమస్తే జగదైకమాతః. ఇక్కడ కులదైవం, ఇంటి దైవం మీరు అడిగినటువంటి ప్రశ్న అందరికీ కూడా మనకు నేటివ్ ప్లేస్ అనేది ఉంటుంది. ముఖ్యంగా అది మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు కాలంలో జాబ్ రీత్యా అనేక దేశాలు సంచారం చేస్తున్నాం. ఒక దేశం కూడా పోవట్లేదు, దేశం విడిచి కూడా వెళ్ళిపోయే పరిస్థితులకు వచ్చినాయి. ఒకప్పుడు అంటే ఒక దగ్గర ఉండేవాళ్ళు, అక్కడ ఏదైనా చిన్న వ్యాపారం చేసుకునేవాళ్ళు, వ్యవసాయాలు చేసుకునేవాళ్ళు, పనిముట్లు జరిగేవి.
వ్యవసాయము
ఇప్పుడు కాలంలో రాను రాను ఒక దేశం నుంచి ఇంకో రాష్ట్రానికి వెళ్ళటం, అక్కడ వాళ్ళ జీవనం చేయటం, జాబ్ వరుస వెళ్ళిపోవటం. ఇక్కడ వీళ్ళకి ఏదనేది కాదు, అక్కడ ప్రాంతీయంగా అక్కడ ఏ దేవతారాధన అది చేసేసుకుంటున్నారు. ఇప్పుడు కాలంలో ఉన్న ప్రాంతంలో ఇప్పుడు చేసుకుంటున్నారు.
ఉన్న పరిస్థితుల్లో ఎక్కడ ఏ ఆరాధన ఉంటే అది
అయితే ఇక్కడ ఏంటంటే ఈ కులదేవతారాధన అంటే ఈ కులం అనేటువంటిది ముఖ్యంగా ప్రాచీనమైనటువంటి కాలంలో కులానికి సంబంధించి ప్రతి కులానికి ఈయన దేవుడు అని ఎక్కడా చెప్పలేదు. ఫస్ట్ విషయం అదండి.
మరి చెప్పనప్పుడు ఈ కులదైవం ఎవరు?
అంటే తర్వాత వాళ్ళ కులాల్లో వచ్చిన వర్తమానం ఏంటంటే, ఆ టైంలో ఎవరైతే దాన్ని దైవత్వానికి దగ్గరగా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని వాళ్ళు కులదైవంగా భావం చేశారు.
ఓకే.
దైవత్వానికి బ్రాహ్మణుల్లో ఎవరికైనా ఎక్కడైనా కులదేవతలు ఉన్నారండి. కులదేవత అంటే అక్కడ వాళ్ళు ఒకటే పూజ చేసేది, వాళ్ళ కులదైవం అంటే వాళ్ళు ఏ దేవుణ్ణి అయితే పూర్వీకులు ఆరాధన చేశారో వాళ్ళ దేవుణ్ణి కులదైవంగా ఆరాధిస్తారు అక్కడ.
అంటే వాళ్ళ పూర్వీకులు తాత ముత్తాతల కాలంలో ఏ దేవత ఆరాధన చేస్తున్నారో వాళ్ళనే కులదైవంగా పెట్టుకుంటారు. ఒక దైవం అంటే అమ్మవారు కావచ్చు, అయ్యవారు కావచ్చు. ఈ క్షత్రియుల్లో మీరు చూసుకున్న కులదైవం గురించి చూస్తే కనుక వీళ్ళకి రాజమాత అని ఉంటుంది. అంటే ఇప్పుడంటే ఎక్కడ రాజులు కనబడతలేదు, ఎందుకంటే శాపాలు ఉండి వాళ్ళు ఎక్కువ రాజ్యం క్షత్రియ వంశం కొద్దిగా తగ్గిపోయింది కాబట్టి కొన్ని కొన్ని ఇప్పుడు అశోక్ గజపతిరాజు గారు ఉన్నారు మనకు చూస్తే కనుక విజయనగరం రాజుల కాలంలో అక్కడ కోటలు ఉండడం, ఆ కోటకు సంబంధించిన రాజమాత ఉండడం, అలా వాళ్ళు ఒక అమ్మవారిని ఆరాధన చేస్తున్నారు కాబట్టి అక్కడ ఆవిడ కులదైవం అని చెప్పుకోవచ్చు.
ఓకే.
అలా రాజుల కాలంలో రాజమాత అనేవాళ్ళు, అలా కులదైవం వచ్చేది. ఇక వైశ్యులకి ఇప్పటి కాలంలో మనం వాసవి కన్యకా పరమేశ్వరి అని చెప్తున్నాం.
అవును.
ఒకప్పుడు ఏంటంటే వాళ్ళకి మరి అమ్మవారు ఏదైనా ఉందానంటే ఆ అమ్మవారు కూడా కథ కూడా చాలా పాతదే అమ్మవారికి. అందుకని ముక్కు పుడక చాలా ప్రధానమైందని అక్కడ మనం చెప్పబడుతుంది. ఈ ముక్కు పుడక సంగతి మీరు తెలిసే ఉంటుంది. ఎందుకంటే కనకదుర్గా గుడికి ముక్కు పుడక ఉంటే కనుక ప్రళయం వస్తుందని మనకు కాలజ్ఞానంలో రాశారన్న. మళ్ళీ ఈ ముక్కు పుడక మీరు ఎక్కడ కనబడుతుందో కన్యాకుమారిలో కూడా అమ్మవారి రూపు కన్నా ముక్కు పుడక ఉన్నటువంటి ఎక్కువగా మిరమిరా మెరుస్తుంది. మీరు వెళ్ళారో లేదో కన్యాకుమారిలో వెళ్తే కనుక అమ్మవారిని అక్కడ ముక్కు పుడకనే ప్రధానంగా ఆకర్షణ నిలబడుతుంది.
వెళ్ళాలి.
అమ్మవారు ఎంత ఎత్తున్నా కానీ ఆ ముక్కు పుడకనే మొత్తం అసలు రహస్యం అంతా అందులోనే ఉంటుంది. ఆ ముక్కు పుడకలో ఉన్నటువంటి ఏంటనే ఆంతర్యం అంటే స్త్రీకి ముక్కు పుడక పెట్టుకున్నట్లయితే స్త్రీకి ఉండేటువంటి ఆకర్షణ శక్తి ఏదైతే ఉంటుందో దానివల్ల ఇతరులు ఎవరైనా ఆకర్షింపజేయడానికి ప్రయత్నం ఉంటారో ఆ ఆకర్షణ అనేది ఆ ముక్కు పుడక ద్వారా వెళ్ళిపోతుంది.
ఓకే.
అందుకని ముక్కు పుడక అనేది స్త్రీకి పెట్టుకోమని చెప్తూ ఉంటారు. ఎవరు ఏదైనా ఆపాదించిన శక్తి అంతా వాళ్ళకి రాకుండా ఉండడానికి అది పెట్టుకుంటే కనుక వాళ్ళకి ఇంకా శక్తి ఏదైనా నెగిటివ్ ఎనర్జీ వాళ్ళకి రాదు అని.
ఓకే.
అందుకని ముక్కు పుడక అనేది స్త్రీకి సౌందర్యాన్ని ఇచ్చేది. అందుకని అది పెట్టుకునేటువంటి ఇప్పుడు ఎక్కువ మంది అయినారు. ఎవరు పెట్టుకునే వాళ్ళు కాదు, ఇప్పుడు పెట్టుకుంటున్నారు.
అవును.
ఆ ముక్కు పుడక పెట్టుకోవడం వల్ల
అంటే ముక్కు పుడక పెట్టుకోకపోతే తలంబ్రాలు కూడా పోయడానికి లేదు అని చెప్పేదో సామెతలు కూడా చెప్తారు కదా.
అవి కూడా ఉన్నాయి. అయితే ఈ ముక్కు పుడక ఉన్న సాంప్రదాయం అటువంటిది కాబట్టి అది పెట్టుకుంటే మనకు ఉండేటువంటి ఈ దోషాలు ఏవైతే ఉంటాయో, స్త్రీకి ఏదైతే దోషాలు ఉన్నా కానీ ఆ దోషాలని పోవడానికి ముక్కు పుడక పెట్టుకుంటారు.
ఓకే.
అది ప్రధానమైన అంశం అక్కడ. ఇప్పుడు అది చెప్పుకున్నాం. ఇక మరి ఇతర వాళ్ళు ఏం చేశారంటే ఇతర వ్యవసాయాదులు మిగతా కార్యక్రమాలు చేసేటువంటి వారి వారికి అక్కడ వాళ్ళు ఏ దేవత అయితే ఆ వ్యవసాయంలో పొలం దగ్గర ఉంటుందో ఆ దేవతనే కులదేవతగా ఆరాధన చేస్తున్నారు. ఇది ప్రధానమైన అంశం. ఇక ఇంటి దైవం అని అంటున్నారు. ఇక్కడ ఏంటంటే కులదైవం ఏంటి, ఇంటి దైవం ఏంటంటే, కులదైవం అయితే ప్రత్యేకంగా చెప్పాలి. ఈ 3 వర్ణాలు 4 వర్ణాల వరకే ఉన్నాయి ఈ దేవుడు అని.
ఓకే.
అది కూడా కులవర్ణం అనేది తర్వాత కాలంలో వచ్చింది కానీ ప్రధాన కాలం పై కాలంలో ఎక్కడా లేదు. పలానా కులానికి ఈ దేవుడు, ఈ కులానికి ఈ దేవుడు అని ఎక్కడా లేదు. తర్వాత కాలంలో వచ్చినవి విభజన ద్వారా పెట్టుకున్నారు ఇవన్నీ కూడా.
అవును.
తర్వాత ఋషులు మాత్రం ఎక్కడ కూడా ఈ దేవుణ్ణి ఆరాధన చేయమని చెప్పలే. ప్రతి ఋషి ప్రతి ఇది కూడా ఈ దేవత ఆరాధన చేసుకోండి అని. ఋషి ఏంటంటే ఇక్కడ ఋషి మనకు గోత్రం, ఏ గోత్రం అనేది చెప్పుకోవడానికి ఋషిని ఆధారం చేస్తాం. ఆ ఋషి ఆధారంగా గోత్రం చెబుతాం.
ఓకే.
అంటే ఏ దేవుళ్ళని వాళ్ళు ఆరాధన చేశారు ఋషీశ్వరులుగా ఉన్నప్పుడు వాళ్ళ యొక్క కఠోరమైన తపస్సు, ఆ తపశ్శక్తినే వీళ్ళకి ధారపోస్తే ఆ ధారపోసినటువంటి వాళ్ళే జీవనంగా నడుస్తున్నటువంటి కులాలు ఇప్పుడు కాలంలో. అంటే ఋషిని ఎప్పుడు కూడా మనం విభజన చేయడానికి వీల్లేదు, ఎందుకంటే ఒక్కొక్క ఋషి ఒక్కొక్క దానికి ప్రతీకంగా ఉన్నారు కాబట్టి. తర్వాత ఇప్పుడు ఇలవేల్పు దేవుడు అని అంటారు, ఆయన ఇంటి దేవుడు ఇలవేల్పు దేవుడు అంటే ఒకటే. మరి ఇంటి దేవుడు ఏంటంటే అంటే ఇక్కడ ఎవరైనా ఒక వాళ్ళ జీవితంలో ఒక దేవుడు కొంత లీలామృతాన్ని చూపిస్తారు. ఇప్పుడు కాదండి, ఇప్పుడు లీలలు ఏం దొరకవు మీకు కనబడినా, ఎవరో ఒకళ్ళు ఇద్దరో 100కి 10 మందిలో ఉంటారు అంతే.
ఎందుకంటారు?
ఎందుకంటే విశ్వపతి గారు లాంటి వాళ్ళు ఒకరికి వెంకటేశ్వర స్వామి కనబడ్డారు, ఇంకా మిగతా వాళ్ళకి పెద్దగా నాకు చూసిన విధానంగా చూస్తే కనుక ఆయన వెంకటేశ్వర స్వామి నిజ రూపంలో మనకు ఆ ఫోటోలు అవి చూసాం కాబట్టి అర్థమైంది ఆ వెంకటేశ్వర స్వామి ఆ వ్రతం చేసిన వాళ్ళ యొక్క పరిస్థితి ఏందనేది కూడా నేను కూడా స్వయంగా కూడా చూశాను ఒక దగ్గర కూడా. కాబట్టి అలా కొంతమందికి ఆ లీలల గురించి తెలుస్తాయి, ఆ లీలను ఆధారంగా చేసుకొని దేవతని ఇలవేల్పు దేవుడుగా చెప్పుకుంటున్నారు. కాబట్టి ఇలవేల్పు దేవుడు అంటే ఆ ఇంటికి ఉన్నతిని ఇవ్వటానికి ఒక దేవుడు ఏదో ఒక విధానంగా వస్తారు.
ఓకే.
దాన్ని ఇంటి ఇలవేల్పు దేవుడు వెంకటేశ్వర స్వామి కావచ్చు, శివుడు కావచ్చు, అమ్మవారు కావచ్చు. మొన్న ఒక ఇంటికి వెళ్ళానండి, వాళ్ళు కూడా మీలా ఇప్పుడు మీరు వేసిన క్వశ్చన్ అక్కడ కూడా జరిగింది నాకు. ఏమంటే మాకు ఇప్పటివరకు తెలియదు, మొన్న రీసెంట్గా తెలిసింది మా ఇంటి దేవత ఫలానా ఆవిడ అని చెప్పి అన్నారు. ఇప్పటివరకు మేము వెంకటేశ్వర స్వామిని ఆరాధన చేసాం. అట్లా అని కాదమ్మా, వెంకటేశ్వర స్వామి కూడా లీలాగా చేయండి. ఎందుకంటే మీరు మొదటి నుంచి మీ అదేదో లీలామృతం అనేది మీ ఇంటి దేవతకి ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలిగింది కాబట్టి ఆ వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసుకుంటూ వచ్చారు, ఆ ఇంటి విలువెల్పు దేవుడు అని చెప్పి. అసలు అమ్మవారి శక్తి అనేది మీకు తెలియదు, మీరు ఇప్పుడు తెలుసుకున్నారు, అమ్మవారి దగ్గరికి వెళ్ళారు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో వాళ్ళు కూడా ఇట్లానే మాధ్యమాల్లో విన్నారు ఏంటంటే ఇంటి కులదేవాన్ని ఆరాధన చేయకపోతే ఏది జరగవు పనులని మీరు అన్నట్టుగా ఇందాక ప్రశ్న వేశారు కదా మొదటగా, ఆ విధానంగా చెప్తే అవునమ్మా, ఇంటి దేవుడు ఇలవేల్పు దేవుడు అనేది కాకుండా కులదేవత అనేది చాలా ప్రాధాన్యమైనటువంటిది. కానీ అక్కడ కులదేవత అనేది ఏ పేరు లేదు. కానీ నువ్వు కొలుచుకునేది ఏదైతే నువ్వు ఇదివరకు ప్రాధాన్య పూర్వీకులు ఎక్కడైతే ఎవరైతే ఉన్నారో ఆ ప్రాంతంలో వంశపారంపరంగా ఏదైతే దేవుని కొలుస్తున్నారో వాళ్ళని మీరు చేసుకుని ఆధారంగా చేసుకోవాలి.
అంటే వంశపారంపర్యంగా.
అంటే మళ్ళీ వాళ్ళు మొన్న వెళ్ళి ఆ అమ్మవారిని అక్కడ ఉన్నటువంటి అమ్మవారిని పూజించుకొని వచ్చారు. అక్కడ అమ్మవారి విశేషాలు అదే మనకు ఈ రకరకాల సినిమాలు ఇప్పుడు చూపిస్తున్నారు కదా, ఆ సినిమాల్లో కూడా అంతర్భాగం అది. ఇప్పుడు మీరు ఒక సినిమా చూడొచ్చు, చిన్న బడ్జెట్తో పెద్దగా ప్రదర్శింపబడింది, అదే కాంతార.
నిజంగా చెప్పాలంటే కర్ణాటక సాంప్రదాయంలో కొబ్బరి పూలతో ఆరాధన చేస్తారు, ఎవరికీ తెలియదు ఆ విషయం. అవి కొబ్బరి పూలతో ఆరాధన చేస్తారు అక్కడ అమ్మవారిని.
కొబ్బరి పూలు.
మీరు ఫిబ్రవరి నెలలో వెళ్ళండి, విపరీతంగా జరుగుతాయి కర్ణాటక సాంప్రదాయంలో. ఫిబ్రవరి నెల దాదాపు ఆ 30 రోజుల్లో 29 రోజులు ఏవైతే ఉంటాయో జనవరి ఫిబ్రవరి ఈ టైంలో కులదేవత ఆరాధన విపరీతంగా రహస్యంగా ఆ లోపల లోపల అటవీ ప్రాంతంలో జరుగుతూ ఉంటాయి.
ఆహా!
కొబ్బరి పూలతో ఆరాధన చేస్తారు. అవి కొబ్బరి పూలు మనం చూసినటువంటి సినిమాలు కూడా కొబ్బరి పూలు అవన్నీ కూడా అక్కడంతా కొబ్బరి ఇవే వాడతారు ఎక్కువ.
ఓకే.
అలా కొబ్బరి పూలతో ఆరాధన చేసి అమ్మవారు తన యొక్క నిర్ణయాన్ని చెప్తుంది ఆ విధానంగా. ఇప్పుడు మనం కూడా ఇక్కడ మన సికింద్రాబాద్లో మహంకాళి అమ్మవారు అని చెప్పి, అంటే అమ్మవార్లు కూడా ఎందుకంటే 189 మంది శక్తిమూర్తుల్ని శివుడు సృష్టించాడట. ఎందుకు సృష్టించాడు అంటే ఇది బ్రహ్మాండ పురాణంలో ఉంది మీకు, ఇది ఇంతవరకు ఎవరు చెప్పలేదు. 189 మంది శక్తుల్ని సృష్టించాడు. కారణం ఏంటంటే అంధకాసురుని చంపటానికి రకరకాల ఆయన రక్తం పడితే అంధకాసురులు ఇంకా ఉత్పన్నమవుతూ ఉన్నారట శివుడు చంపుతున్నప్పుడు. అటువంటి అప్పుడు శక్తి లేక ఇంకా 189 మందిని నా రక్తం తాగుతున్నామని 189 శక్తిమూర్తుల్ని సృష్టించాడు శివుడు.
ఓకే.
ఆ సృష్టించిన రక్తం తాగుతూనే ఉన్నారు, తాగుతున్నారు. చివరికి అంధకాసురుడు ఒకరోజు మరణించాడు యుద్ధంలో. కానీ అక్కడ విచిత్రం ఏంటంటే శివుడికే ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి వచ్చింది. ఏంటంటే 189 దేవతల శక్తిమూర్తులు ఇంకా ఆకలిగా ఉంది ఈశ్వర, నాకు ఇంకా ఏమైనా భూమి మీద కనపడుతున్నా ఏమన్నా జీవజాలు తినొచ్చా అని అడిగారట వాళ్ళు శక్తిమూర్తులు.
ఆ! ఆ!
ఇదేంటి నేను సృష్టించినవి శాంతి గురించి నేను సృష్టిస్తే ఇవి ఇంకా ఇంకా భూలోకంలో ఉండే జీవుల్ని రక్తాన్ని తినేస్తున్నా అంటున్నారు, ఇది ఇట్లా జరగకూడదు, దీన్ని ఎట్లయినా ఆపాలి అని చెప్పి బ్రహ్మ పిలిచాడు. బ్రహ్మను పిలిస్తే బ్రహ్మదేవుడు వచ్చాడు. ఇట్లా శక్తిని ఆవాహన చేసి 189 శక్తుల్ని ఆవాహన చేశాము, ఆ శక్తిమూర్తులు ఇప్పుడు రక్తం కావాలని కోరుతున్నాయి, ఎలా చేయాలి దీన్ని అని అంటే దీనికి నరసింహస్వామి అవతారాన్ని తీసుకుంటారు ఇక్కడ.
ఆహా!
ఇదేంటంటే శివుడు నరసింహావతారాన్ని తీసుకున్నాడు అప్పటికేనంటే పురాణ కథలు చాలా ఉంటాయి మనకు, ఒక్కొక్కటి ఒక లింకప్ అయి ఉంటాయి. అయితే నరసింహస్వామి పిలిస్తే నరసింహుడు నలుగురిని నియమించాడు దానికి. ఆ నలుగురిని కంట్రోల్ చేసేయి 189 శక్తుల్ని.
ఆహా!
అందుకని ఉగ్రదేవతా శక్తుల్ని కంట్రోల్ చేసే శక్తి సామర్థ్యం ఉంది, ఉగ్రదేవతల్ని ఎట్టి పరిస్థితుల్లో ఆపగల శక్తి ఉందంటే నరసింహస్వామి కలియుగంలో. అందుకనే నరసింహస్వామి యొక్క ఉపాసన చేస్తే కనుక ఈతి బాధలు అనేది ప్రధానంగా చెప్తారు. ఎక్కడా కూడా మనకు చెప్పరు ఈ పదం, ఈతి బాధలు అనేది పదం ఇక్కడక్కడే పడుతుంది. ఈతి బాధలు అంటే ఏంటంటే మనం నీటిలో మునుగుతుంటాం తేలుతుంటాం, నీటిలో మునుగుతుంటాం తేలుతుంటాం, అట్లాంటి బాధలు ఏవైతే ఉంటాయో అవి తీర్చగల ఏకైక మూర్తిగా అక్కడ అభివర్ణించారు నరసింహస్వామి. చివరికి నరసింహస్వామి 4 మూర్తుల్ని ప్రతి దిశలో ఆవాహన చేసేసి 4 దిశల్లో భూమిలో అవి శక్తిని ఆపేయడం, ఇంకా వాటి జోలికి వెళ్లకుండా ఇది ఏవి చెప్తే అవి అవి చేసేవి. అంటే వాళ్ళు అప్పుడు వాళ్ళ శక్తిని ఆపారు. మీరు ఎక్కడ ఏం చేయాలంటే మరి మేమేం తినాలి అంటే ఎవరు ఎక్కడైనా ఏ బలి ప్రదానం చేస్తే ఈ 189 దేవతలు తినేట్టుగా పెట్టారు.
అందుకనే నిమ్మకాయలు, గుమ్మడికాయలు, వామాచార పద్ధతిలో ఉండేటువంటి ఈ కోయటాలు ఇవన్నీ ఉన్నాయి కదా, దున్నపోతులన్నీ, గోరెలన్నీ, ఇవన్నీ కూడా అటు రక్తం ఒక్క బిందువు కింద పడిన భూమి మీద ఆ 189 దేవతలు ఎవరో ఒకరు తీసేసుకుంటారు.
జంతు బలులు. ఓ.
అది ఇక్కడ ఉంది. అందుకనే మీరు కొత్త బిల్డింగ్ కట్టంగానే తండిగా అని అంటారు. మరి అది ఎందుకు చేస్తారు అని అంటే ఈ 189 దేవతలు శక్తి మాకు రక్తం కావాలన్నప్పుడు శివుడు దాన్ని శాంతింపజేయడానికి దాని మీద భూమి మీద భూదేవతలు అంటే అక్కడ ఉండే జీవరాశుల మీద, అంటే నథింగ్ బట్ ప్రజలు, ఇప్పుడున్న కాలంలో ప్రజల మీద మీద పడకుండా ఉండాలని చెప్పి దాన్ని రక్షించాలి శివుడు ఆ రోజు అంతమంది శక్తులు పెడితే చివరికి అంతమంది శక్తులు ఇవాళ మనం చేసేటువంటి కార్యక్రమంలో రక్తం ఎక్కడ బిందువు కింద పడినా అవి తీసేసుకుంటాయి.
ఓకే.
అది ఇంత అంతే. ఇది ఎందుకు చెప్పాల్సి వచ్చింది మీకు అంటే విషయం ఈ శక్తుల గురించి మీరు అడిగారు కదా ఇందాక, పూర్వీకుల్లో ఇలవేలుపు దేవతలు కానీ మనకు ఈ సినిమాలలో కనబడే దేవతామూర్తులు ఉన్నారా ఇవాళకి అంటే దీని యొక్క అంతర్భాగ లీల ఇది.
ఓకే. ఓకే.
అందుకని ఈ లీలం మనకు తెలియదు కాబట్టి అక్కడి నుంచి ఆ పురాణంలో వచ్చిన కథని మనం ఇక్కడ ఆధారంగా వీళ్ళు తీశారు. కానీ అది అక్కడ ప్రాచీనంలో ఆ కథ ఉంది కానీ అక్కడ వరకే చెప్పారు. అసలు ఈ కథ రావటానికి కారణం అసలు మెయిన్ కథ అది.
ఓకే.
అక్కడి నుంచి ఈ శక్తిమూర్తులు ఇప్పుడు మనకు కనబడుతున్న ముత్యాలమ్మ, పోచమ్మ, ఎల్లమ్మ, ఇవన్నీ కూడా శక్తిమూర్తులన్నీ శివుడు ఆ రోజు సృష్టించాడు అంధకాసురు చంపడానికి.
ఆహా!
అప్పుడు ఈ శక్తిమూర్తులన్నీ వచ్చి అన్ని రక్షించాయని చెప్పి అర్థం. అంటే ఈ వామాచారం మరి వీళ్ళన్నీ కూడా ఆ శక్తి నరసింహస్వామి సృష్టించడం వల్ల ఈ శక్తులుగా మారేవన్నీ.
ఓకే.
అలా అక్క చెల్లెళ్ళు అని అంటూ ఉంటారు కదా వీళ్ళందరినీ, అది విష్ణుమూర్తి సృష్టించాడు కాబట్టి అక్క చెల్లెళ్ళు అయింది. అట్లా ఈ విధంగా శక్తిమూర్తుల్ని మనం ఆవాహన చేసుకున్నాం కాబట్టి ఆ శక్తిమూర్తులు మన ఒంటి కులదేవత కావచ్చు, లేదైనా మనకు ఉండే ఇలవేలుపు దేవ కావచ్చు, లేదా ఊరు పొలిమేరకు సంబంధించిన దేవతామూర్తులు కావచ్చు. ఇందుకే మన భూమిని సంరక్షించడానికి వీటి పుట్టారు.
అంటే గ్రామ దేవతలు.
గ్రామదేవత భూమి సంరక్షించడానికి పుట్టారంటే కారణం ఇది. ఈ కథని ఇంతవరకు ఎవరు చెప్పినట్టుగా నాకు అనిపించలేదు కాబట్టి మీ కథ చెప్పాను మీకు. ఎందుకంటే అసలు రహస్యం ఇది, గ్రామదేవతల యొక్క ఉద్దేశం ఇది. ఈ రాక్షసాది శక్తులు భూమి మీద ఉంటాయి కాబట్టి వాటిని సంరక్షించడానికి గ్రామదేవతలను ఏర్పాటు చేసింది.
ఓకే.
అవి మరి ఏం చేయవా అండి, మృగంలాగా మళ్ళీ ఊరి మీద పడి ఉన్నాయి కదా అని అంటే, ఏదో శక్తి అనేది త్రిశూలం లేస్తుంది. ఆ లేచినప్పుడు ఆ త్రిశూలం కింద పడాల్సిందే ఎవరైనా.
ఓకే.
కాబట్టి శక్తి అనేది, పవర్ అనేది సుప్రీం, అది ఎవరు కూడా అతీతులు కాదు పవర్కి. మంచి ఉంటే ఒక ఉన్నతమైన మోక్షాన్ని ప్రసాదించ, జన్మరాహిత్యాన్ని ప్రసాదించలేదు. లేకపోతే అందుకనే త్రిశూలాన్ని పెట్టుకోమంటారు ప్రతి ఇంట్లో. అంటే అది పెట్టుకోవటం వలన శక్తి రావటం పక్కన పెట్టండి, మనకు బ్యాడ్ ఆలోచనలు రావు తొందరగా.
ఓకే.
అలాగే త్రిశూలాన్ని ఎవరైతే పెట్టుకుని ఆరాధన చేస్తారో అది కూడా ఒక రెమెడీ యాక్చువల్గా. త్రిశూలాన్ని పెట్టుకున్న ఇంట్లో బ్యాడ్ నెగిటివ్ ఎనర్జీ రావు అని.
ఓకే. ఓకే.
అందుకని త్రిశూలాన్ని పెట్టుకుని ఆరాధన చేస్తే కూడా బ్యాడ్ నెగిటివ్ ఎనర్జీ మనలోకి రాదు, అక్కడికి ఆగిపోతుంది.
మామూలుగా మనం పురాణాల నుంచి తీసుకున్న మన భగవంతుళ్ళు దేవుళ్ళని తీసుకున్నా కూడా ఆడవారి విషయానికి వస్తే స్పెషల్లీ వైఫ్ భార్య స్థానాన్ని వాళ్ళు అర్ధనారీశ్వరులుగా శివపార్వతులు, శివుడు ఆయన ఒక సగ భాగాన్ని ఇచ్చేయటము, లక్ష్మీనారాయణులు లక్ష్మీదేవిని ఆయన హృదయంలో నిలుపుకోవటము, బ్రహ్మ సరస్వతి ఆయన నాలుక పైన అమ్మవారిని పెట్టుకోవడము, అంటే ఒక ప్రత్యేకమైన స్థానాన్ని వాళ్ళు ఒక అంటే ఆడ మనిషిగా కావచ్చు, ఒక భార్యగా ప్రత్యేకించి ఒక మంచి స్థానాన్ని అయితే ఇవ్వటం జరిగింది. దాని నుంచి మనం ఆదర్శంగా తీసుకొని అదే విధమైన స్థానాన్ని ఎవరైతే వాళ్ళ భర్తలు ఉన్నారో భార్యలకు అటువంటి స్థానాన్ని ఇవ్వాలి. అంటే అలా గుండెల్లో పెట్టుకోవడము, లేకపోతే నెత్తిపైన పెట్టుకోవడం ఇలా కాకపోయినా ఇప్పుడు అసలు భర్తలు భార్యల విషయంలో ఎలా ఉండాలి, అసలు నిజంగా వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవం ఇస్తున్నారా అంటే అందరూ అని చెప్పం, కానీ కొన్ని కొన్ని పరిస్థితుల్లో ఇంట్లో ఒక పని మనిషిగా చూసే సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి కొన్ని ఇళ్లల్లో. అసలు ఎలా ఉండాలి భార్య విషయంలో భర్తలు?
ఇక్కడ నారీ శక్తి మీరు దాన్ని డైరెక్ట్గా అడగకుండా ఈ విధంగా అడిగారు. నారీ శక్తి విషయానికి వస్తే ఇక్కడ చాలా కథలు వర్తమానంలో కూడా మనం చూసాము. మీరు పురాణాల్లో కనుక నారీ శక్తిలో అతి ముఖ్యమైనటువంటి పతివ్రత ధర్మాలు కొన్ని ఉంటాయి. ఆ ధర్మాలు చూసినట్లయితే ఆ ధర్మాలకు వెళ్ళే ముందర ఫస్ట్ మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే, వీళ్ళు ఇక్కడిక్కడ పెట్టుకున్నారు, ఈ స్థానాల్లో ఉన్నారు కాబట్టి వీళ్ళు ఆ విధానంగా మరి ఆరాధింపబడుతున్నారు అని మీరు అంటున్నారు. మరి ఈ విధానంగా మనం
అంటే ఒక ప్రత్యేకమైన స్థానం ఇచ్చారు వాళ్ళు వీళ్ళకి.
ఇక్కడ మనకు పురాణం కూడా ఇంకో విషయం ఏం చెప్తుంటే, యచ్చ నార్యంచు పూజ్యంతే తత్రైతే రమ్యతే, అంటే ఎక్కడైతే నారి మనకు బాగా పూజింపబడుతుంటుందో అక్కడ లక్ష్మీదేవి తాండవిస్తుంది. లక్ష్మీదేవి తాండవించడం అంటే అక్కడుండేటువంటి స్థితిగతులు, అది ధాన్య రూపంలో కావచ్చు, ధన రూపంలో కావచ్చు, లేదా ఆ యొక్క ఇంట్లో ఆనందం తప్ప దుఃఖం అనేది ఎరంగదు అని. ఎందుకండి దుఃఖం ఎరంగదు అంటే మనకు కొద్దిగా సామెత కూడా ఉంది,
ఏంటండి?
ఏడిచి ఆడదాన్ని నవ్వే మొగాడిని నమ్మకూడదని చెప్పి. అంటే ఇక్కడ ఏంటంటే ప్రతిదానికి కూడా ఆనందింపజేసే విధానంగా ఉండాలి స్త్రీ అని చెప్పబడింది మనకు పురాణాల్లో కూడా తెలుపబడింది అదే. ఎందుకంటే మరి ఎట్లా అండి అని అడగచ్చు. ఇప్పుడు అరుంధతి ఎంతో జీవనం చేస్తూ పాతివ్రత్యం ఇచ్చి మీకు పెళ్ళి వివాహం కాగానే అరుంధతి దర్శనం చేస్తుంటాం. మరి అరుంధతి ఆ రోజు పెట్టిన పరీక్షకి గెలవడంతో నక్షత్ర స్థాన మండలంలో సప్తర్షులతో పాటు అరుంధతి దేవిని చూస్తూ ఇవాళ ప్రతి వాడు జీవనం అంటే వివాహానికి ప్రత్యేకమైనటువంటి పూజ చేస్తున్నారు అంటే అక్కడే.
అవును.
అంటే పూజ కాగానే ప్రత్యక్ష దైవాన్ని చూపించడం అంటే అరుంధతి నక్షత్ర దర్శనం. అంటే అరుంధతి నక్షత్ర దర్శనం చూడటంతో వీళ్ళందరూ కూడా పతికి అనుకూలంగా ఉంటూ పతిదేవుణ్ణి అనేక విధాలుగా పూజింపబడుతూ అటువంటి నక్షత్ర స్థానం మండలం ఏర్పరచుకుందంటే ఇప్పటి కాలంలో ఉండేటువంటి వారు కూడా అంత ఆ గుణంతో ఉంటే, అంటే దీనిలో ఉద్దేశం ఏంటి అంటే ప్రధానంగా చెప్పబడింది, నిన్ను ఆకాశంలో చిరస్మరణీయంగా ఎప్పుడూ పిలువబడుతూ ఉంటారు అని అర్థం. అంటే కృష్ణుడు భగవద్గీతలో కూడా చెప్పాడు ఇదే. ఎప్పుడైతే మనిషి మరణిస్తాడో, ఎవరైతే పొగుడుతాడో ఆ మనిషి, అది స్త్రీ ఏదైతే కానీ పురుషుడు కానీ, వాడు నిజంగా చెప్పాలంటే అతను సమాజంలో కావచ్చు దేవుడికి మోక్షానికి అర్హత కలిగిన వాడు అని కృష్ణుడు చెప్పాడు ఈ విషయం భగవద్గీతలో.
ఆహా!
అంటే ఎవరైతే మనిషి చనిపోయిన తర్వాత వీడు ఇంత మంచి చేశాడే మన జీవితంలో అని ఎవరైతే అంటారో, ఏ మనిషినైతే అంటారో వాడు నిజంగా మోక్ష పదానికి అర్హుడని. అది ఈ జన్మలో కావచ్చు ఇంకో జన్మలో కావచ్చు, మోక్ష పదానికి అర్హుడయ్యాడు, ఒక మెట్టు ఎక్కాడని.
ఆ!
ఇక్కడ మీరు శివుడు అర్ధ శరీర భాగాన్ని ఇచ్చాడు, కఠోరమైన తపస్సు చేసింది అమ్మవారు. తపస్సు చేసి గెలుచుకుంది గౌతమాశ్రమానికి వెళ్ళి శివుడి దగ్గర నుంచి అర్ధ శరీరాన్ని ఇచ్చింది.
హ్మ్.
ఎందుకంటే యోగులు పూజిస్తున్నారు, నన్ను పూజించడం లేదని చెప్పానంటే. ఇక్కడ లక్ష్మీదేవి మరి ఏంటంటే ఉద్భవించింది అమ్మవారు ఎక్కడ మన క్షీరసాగర మదనంలో. ఈ క్షీరసాగర మదనంలో ఉద్భవించినప్పుడు మరి ఈ లక్ష్మీదేవిని పరిగ్రహించిన శివుడి కంటే నాకు ఈ విధంగా మేము వివాహం అయింది కాబట్టి ఇంకా నెక్స్ట్ ఎవరు అంటే విష్ణుమూర్తిని తీసుకోమని చెప్పన్నారు. విష్ణుమూర్తి నేను ఎంచుకున్నాడు. అప్పుడు లక్ష్మీదేవిని తీసుకున్నప్పుడు మరి అమ్మవారిని ఏ విధంగా పెట్టుకుంటా అంటే ఆ యొక్క హృదయం అనేటువంటి పువ్వుగా మార్చారు. అక్కడ పువ్వులో పెట్టుకొని చూసుకుంటామని మనం ఉంటూ ఉంటాం కదా, అలా హృదయమైనటువంటి పువ్వు, ఆ పువ్వులో పెట్టుకొని లక్ష్మీదేవిని చూసుకున్నాడు విష్ణుమూర్తి.
అవును.
మరి ఏంటంటే ఇక్కడ మనకు ఒక దృశ్యం కనబడుతుంటుంది. శివుడేమో పక్కన కూర్చోబెట్టుకుంటున్నారు, సగభాగం ఇచ్చాడు. విష్ణుమూర్తి ఏమో చూస్తే అమ్మవారు ఎప్పుడు యోగ నిద్రలో ఉంటారు పడుకొని, మరి ఆయన కాళ్ళు ఒత్తుతూ ఉంటుంది. మరి అమ్మవారు ఏంటండి ఇక్కడ ఉన్న అంతర్యం ఏంటి అనేది కూడా మీరు అడగచ్చు. ఏంటంటే ఇక్కడ ప్రతి ఒక్కరికి నాడీ మండలం ఉంటుంది. ఆ నాడీ మండలాన్ని జాగృతం చేస్తూ ధ్యానంలో తదేకాగ్రతగా నిలపడంలో ఉండేటువంటి విధానంగా అమ్మవారు కాళ్ళు ఒత్తటంలో ఆంతర్యం ఏంటంటే, హృదయము ఎప్పుడైతే కొట్టుకుంటూ ఉంటుందో మనకు దాన్ని నిశ్చలంగా ఉండాలి. నిశ్చలం అంటే ఆటుపోట్లకు గురి కాకుండా ఉండాలి అని చెప్పి ఆ యొక్క అమ్మవారు కాళ్ళు ఒత్తడంలో ఉన్న పతిభక్తి ఏంటంటే ఆ యొక్క శ్రీపాదాలే చరణం అందరికీ అని. అంటే ఆ పాదాల్లోనే ఉంది రహస్యం. అందులోనే ఆ పాదాలు నమ్ముకుంటే ఏదైనా సాధించగలుగుతామని. అంటే ఇక్కడ పతిదేవ ప్రత్యక్ష దైవం అన్నారు మనకు. అందుకని ఆయన పాదాలు నమస్కారం చేసుకున్న ఆంతర్యం ఏంటంటే అక్కడ లక్ష్మీదేవి ఎప్పుడైతే ఆ నాడీ మండలం యాక్టివేషన్ అవ్వడంతో ఆ హృదయంలో ఒక నిశ్చలత్వం ఏదైతే ఉంటుందో ఆటుపోట్లు గురి కాకుండా నిశ్చలంగా ధ్యానంలో అమ్మవారు సహకరిస్తూ ఉంది అక్కడ.
ఆ స్వామి యోగ నిద్రలో ధ్యానంలో నిమగ్నమై ఉంటాడు కాబట్టి దాన్ని సహకరిస్తూ ఉంటుంది ఆ సృష్టి బ్రహ్మాండ స్థితిని.
హ్మ్.
అందుకని అమ్మవారు కాళ్ళు ఒత్తడం మనం పరిశీలన చేస్తే నాడీ మండలం అంతా కూడా ఆ మండలాన్ని అంతా జాగృతం చేస్తుంది.
హ్మ్.
అంటే యాక్టివేషన్ పవర్ని ఇస్తూ ఉంటుంది నాడీ మండలం. అంటే అది ఎక్కువగా ఫోకస్ చేయకుండా, అంటే ఎక్కువగా మనకు హార్ట్ బీట్ వస్తే ఏమవుతుంది, మనిషి చనిపోయే అవకాశం ఉంటుంది. ఎక్కువ హార్ట్ బీట్ కంట్రోలింగ్ ఉంటే మనకి ఏది కాదు. అలానే ఇక్కడ ఏంటంటే నాడీ మండలం అంటే నథింగ్ బట్ బ్రహ్మాండం. ఈ బ్రహ్మాండం అంతా కూడా నిండు ఉంటుంది, ధనమూలమైన జగతి కాబట్టి అది దాన్ని ఏర్పాటు చేస్తుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత సరస్వతీదేవి ఇక్కడ మనకు అమ్మవారు ఎక్కడైతే విద్య ఉంటుందో అక్కడ పూజింపబడతాడు అతను. పలానా చదువుకున్నాడండి, పలానా ఇదండి, పలానా వారి అబ్బాయి అండి అని చెబుతుంటాం. అట్లా ఇక్కడ సరస్వతీదేవి బ్రహ్మ తన యొక్క నాలుకలో పెట్టుకున్నాడు. అది పూజనీయుడుగా బ్రహ్మదేవుడు కూడా ఉన్నాడు ఇక్కడ. అంటే ఇదంతా కూడా ఏంటంటే పదియే ప్రత్యక్ష దైవం ఏదైతే మన కలియుగంలో ఇవాల్టి కాలంలో స్త్రీలు చేయాల్సినటువంటి నియమాలు ఏంటంటే ప్రతి విషయంలోనూ భర్తకి సహకరిస్తూ మంత్రిత్వం చేయాలన్నారు. ఇక్కడ మంత్రిత్వం అంటే సలహాలు, తగిన విధానంగా ఆదాయ వనరులు, అనేక రకాలైనటువంటి ఘటనలు జరుగుతూ ఉన్నాయి.
సలహాలు. ఆ!
కాబట్టి సకల సౌభాగ్యాలు కలగాలి స్త్రీకి, ఎప్పుడు మంచిగా ఉండాలి అంటే భర్తకి అనుకూలంగా భార్య, భార్యకు అనుకూలంగా భర్త ఉండేటువంటి కుటుంబం ఏదైతే ఉంటుందో ఆ కుటుంబం ఆనందంగా ఉంటుందో అదే సౌభాగ్యము. ఇక ఉపవాస దీక్షలు కావచ్చు, ఇక బయట వెళ్ళే తీర్థయాత్రలు కావచ్చు, అవన్నీ కూడా ప్రతి దేవుడి యొక్క ఆమోద్రం ఉంటే ఇంకా మంచిది. ఎందుకంటే ఆయన కూడా వస్తే ఇంకా మంచిది, ఆయన కూడా వీరితో పాటు వస్తే, వీరితో ఆమోదించుకుంటే ఇంకా మంచిది.
హుహు. హ్మ్.
నువ్వు ఈ ఉపవాసాలు ఉంటున్నావు, నేను నాకు చెప్పానా అని చెప్పి ఈయన అనడం, ఆయన ఆమె అనుకోవడం, ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆమోదంగా ఉండాలి ఉపవాస దీక్ష చేసినా తీర్థయాత్రలు చేసినా.
హ్మ్.
అందుకని ఈ సకల సౌభాగ్యాలు స్త్రీకి ఉండాలి అని అంటే భర్తని ప్రతినిత్యము కూడా మంత్రినిలాగా లేకపోతే చెప్పేటువంటి విషయంలో కానీ అన్ని రకాలుగా ఆమె ఆమోదయోగ్యం ఉంటేనే ఆయనకు కానీ ఆమెకు కానీ చాలా బాగుంటుంది. అదే స్త్రీకి సౌభాగ్యాలు. ఇంక అంతటి సౌభాగ్యం కూడా ఉండదు. ఇక అది ఎప్పుడైతే పాటిస్తారో అప్పుడే వాళ్ళు బాగుంటారు.
ధన్యవాదాలండి.